హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మష్రూము క్యాప్సికమ్ కర్రీ అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే రైస్లోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ముందుగా మసాలా కోసం జీడిపప్పుని ఒక 5-6 జీడిపప్పులు తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఒక 4 లవంగాలు, ఏలక్కాయ, చెక్క వేసుకోవాలి. అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కను కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని కొంచెం సోపుని వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 టమాటాలను కూడాను కట్ చేసుకుని వేసి అన్నీ కూడాను మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా బాగా నీట్గా కడిగిన క్లీన్ చేసుకుని నీట్గా కడిగి తీసుకున్న మష్రూమ్ని ఫ్రై చేసుకోవాలి. మనకి మష్రూమ్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం నీరు అనేది వస్తుంది. ఆ నీరంతా కూడాను ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఒక క్యాప్సికమ్ కూడాను వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. లాస్ట్లో మనము బఠానీ వేసుకోవాలి. మనకి ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మధ్య మధ్యలో ఈ బఠానీ కానీ అలాగే స్వీట్ కార్న్ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో మరొక 2 లేదా 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను బిర్యానీ ఆకు ఒకటి, అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్టు, అలాగే గరం మసాలా, కారం వేసుకోవాలి. పసుపు కూడాను కొంచెం పసుపు వేసుకుని ఇవన్నీ కూడాను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వచ్చాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూము, క్యాప్సికమ్ అన్నీ కూడా వేసి మసాలాలు అన్నీ కూడా మగ్గనివ్వాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలా అన్నీ కూడాను ఈ కర్రీకి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. నీరు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించినా వేసుకోవచ్చు.
కర్రీ అంతా కొంచెం దగ్గరికి అయిన తర్వాతను లాస్ట్లో కొంచెం కసూరి మెంతినేసి ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. కర్రీ అంతా ఈ విధంగా దగ్గరికి రావాలన్నమాట. అంతా దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాతను స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారాక మరి కొంచెం దగ్గరికి అవుతుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.